స్పీడ్ స్పీడ్ క్రీమ్ పూస్తున్నారు అది. Next makeup set.
ఇటు వచ్చేది.
ఫస్ట్ మామూలు పౌడర్ పూస్తారు.
మేకప్ ఆర్టిస్ట్ గారు.
No, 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 no.
ఏం క్షుద్ర పూజలు చేస్తారు?
సరిగ్గా పోయిలా చూడు మా.
కాపాలి రారా అన్నట్టు.
అమ్మమ్మ ఫేస్
సరే, బంక మట్టేసి తడతాం కానీ.
రత్నమ్మ గారు, మేకప్ వేసుకుంటా అంటే మీ ఫీలింగ్ ఏంటో కొంచెం ఎక్స్ప్రెస్ చేయండి.
ఏ వద్దు, తీసి మా అది పోదా.
అమ్మమ్మ మేకప్ వేయడం ఫస్ట్ టైం.
ఇటు ఒక లుక్ వేయండి మాతో మేకప్ ఆర్టిస్ట్ గారు. ఇటు ఒక లుక్ ఇటు మా. ఏయ్, అట్లే ఇంకొని చూడండి మా తమ్ముని కోసము. ఆర్టిస్ట్ గారు, మేకప్ ఆర్టిస్ట్ గారు, కొంచెం తలకాయ దించండి మా.
కొంచెం కింద పట్టు.
మినిమం ఎంత టైం పడుతుంది మేకప్ ఆర్టిస్ట్ గారు?
కెమెరామెన్ కాదు, మేడం కాదు.
1 అవర్ పడుతుందా మేడం? రేపటి నుంచి ఇంటి ముందు బోర్డు పెట్టాల్సిందే, ఇక్కడ మేకప్ ఆర్టిస్ట్ ఉంది కాబట్టి దూరంగా ఉండండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి మేకప్ చేసుకోండి అని.
చిన్నపిల్లలు దూరంగా ఉండండి.
లేదు కానీ బాగుంది కానీ. చాలు చాలు. అదేంది?
ఏం కాలేదు, ఏం కాలేదు.
బలి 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 బలి, మా ఇంటికి రాకూడదు అనమాట. ఇంకా మేకప్ ఆర్టిస్ట్ పడి పడి మేకప్ చేస్తుంది బా.
అంటే అదురుకోవాలంతే.
కళ్ళు ఆడకొచ్చేస్తుంది.
ఉండు, ఆ తేవా నువ్వు వస్తా ఉంటే అది వస్తానే ఉంటుందా? అవసరమా ఇప్పుడు? అదే
బాగుంది, ఇదే బాగుంది. మా ఒక్క చేయండి ఆర్టిస్ట్ గారు, 10 మంది చేస్తున్నారు మేకప్.
ఎంత అందంగా ఉన్నావే, ఎవరే నువ్వు? డే డే Day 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 day. నాలో అలజడి రేపిందే నీ చిరునవ్వు. Day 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 day.